పత్తికొండ మండలం అగ్రహారం గ్రామంలో విద్యుత్ వైర్లు తెగి గడ్డివాముల మీద పడడంతో గడ్డివాములు కరెంటు షాక్ తో పూర్తిగా కాలిపోవడం జరిగిందని బాధితులు మాదిగ రాముడు, లక్ష్మన్న ఆరు లక్షల రూపాయలు నష్టం జరిగిందని ఆరోపించారు. అయితే విద్యుత్ వైర్లు తెగిపోవడంతో విద్యుత్ సరఫరా నిలిపివేయడం జరిగింది. అయితే మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుంచి గ్రామంలో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో మాదిగ రాముడు, మాదిగ లక్ష్మన్న మరియు గ్రామంలోని ఇతర కుటుంబాలకు మధ్యన వివాదం తలెత్తడం జరిగింది. విద్యుత్ ప్రమాదం వలన గ్రామంలో తలెత్తిన వివాదం పరిష్కారం కోసమై తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు పెద్దలు సంతోషు తిరుపాలు పిలుపు మేరకు అగ్రహారం గ్రామంలో పర్యటించి బాధితులైన రాముడు, లక్ష్మణ మరియు గ్రామంలోని ఇతర కుటుంబాలకు సర్ది చెప్పి సమస్యను పరిష్కరించడం జరిగింది. అలాగే ఏపీ ఎస్ఈబి ఏఈ పిలిపించి తక్షణమే గ్రామంలో విద్యుత్ సరఫరా పునరుద్ధరణ చేయాలని, కొత్త విద్యుత్ పోల్స్, కొత్త విద్యుత్ లైన్స్ ఏర్పాటు చేసి గ్రామంలో విద్యుత్ సమస్య రాకుండా మరోసారి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చూడాలని ఏఈని కోరడం జరిగింది. అలాగే విద్యుత్ ప్రమాదం వలన గడ్డివాము పూర్తిగా కాలిపోయి ఆరు లక్షల రూపాయల నష్టపోయిన రాముడు, మాదిగ లక్ష్మణ శాసనసభ్యులు కేఈ శ్యాంబాబు సహకారంతో ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం అందే విధంగా ప్రయత్నం చేస్తామని తెలుపుతూ సమస్య పరిష్కారం కోసం సహకరించిన అగ్రహారం గ్రామానికి చెందిన కురువ హనుమంతు, గ్రామ పెద్దలు మరియు ఏపీ సెబ్ ఏఈకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు సందోలు తిరుపాలు, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ జేమ్స్, కర్నూలు జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు రామకృష్ణ, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు జలీల్ బాషా, టీడీపీ నాయకులు చలపతి, టీడీపీ షాను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళిత నిరుపేద సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పాల్గొన్నారు.
మనకేం లేదు, ఈ ఫోన్ మారాలంతే. మాకు ఇప్పుడు కట్టితే బాగుంది.